హాయ్ అందరికీ నమస్తే. PARIVRUTHA JANU SIRSAN వేయడానికి సుఖాసనంలో కూర్చొని లెఫ్ట్ లెగ్ని సైడ్కి స్ట్రైట్గా తీసుకొని లెఫ్ట్ సైడ్ బెండ్ అయ్యి లెఫ్ట్ హ్యాండ్ని కాలు పాదాన్ని పట్టుకొని రైట్ హ్యాండ్ని తల మీద నుంచి తీసుకొని పాదాన్ని పట్టుకొని అలా ఉండగలిగినంతసేపు ఉండాలి. ఈ ఆసనము రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయడం వల్ల మోకాళ్ళల్లో గుజ్జు పెరగడమే కాకుండా కీళ్ళు, తొంటి అంతా, కాళ్ళు, తొంటి పిక్కలంతా స్ట్రెంగ్తెన్ అవుతాయి. హ్యాండ్స్ కూడా స్ట్రెంగ్తెన్ అవుతాయి. సేమ్ ఆపోజిట్ సైడ్ కూడా ఇలాగే చేయాలి. ఈ ఆసనము దీర్ఘకాలిక సమస్యలు, బీపీ, షుగరు ఇలాంటి సమస్యలు ఉన్న వాళ్ళకి షుగరు, బీపీ కంట్రోల్ ఉండడమే కాకుండా శ్వాసకు సంబంధించిన సమస్యలు ఉన్న వాళ్ళకి ఈ ఆసనము రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయడం వల్ల శ్వాస వ్యవస్థ మెరుగవుతుంది. అలాగే బాడీ లోపల ఇంటర్నల్ ఆర్గాన్స్ అన్నీ చక్కగా స్ట్రెంగ్తెన్ అవుతాయి. మంచి ఇంటర్నల్ ఆర్గాన్స్కి మంచి మసాజ్ జరిగి స్ట్రెంగ్తెన్ అవుతాయి. జీర్ణ వ్యవస్థ కూడా మెరుగవుతుంది. సుఖాసనంలో రిలాక్స్ అవ్వాలి.